హాయ్ అండి అందరికీ. ముందుగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముందు వీడియోలో చెప్పినట్లుగా ఉగాది సెలబ్రేషన్స్ మేము కరీంనగర్లో చేసుకుంటున్నాం. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఊరు అనమాట. నేను ఆంధ్ర, మా హస్బెండ్ వచ్చేసి తెలంగాణ. సో తెలంగాణ పద్ధతుల ప్రకారం ఈ ఉగాది సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి మార్కెట్కి వచ్చాము. తెలంగాణలో ఉగాది పచ్చడిని ఇలా కుండలో చేస్తారంట. సో దానికోసం కుండ అండ్ కొన్ని వెజిటబుల్స్ కావాలి అన్నారు అత్తయ్య. సో అవి తీసుకుందామని చెప్పేసి మార్కెట్కి వచ్చాము. ఇది కరీంనగర్ మార్కెట్ అనమాట. బయటంతా చాలా రద్దీగా ఉంది. లోపల వెజిటబుల్ మార్కెట్ మాత్రం కొంచెం ఖాళీగానే ఉంది. ఉగాది ఫెస్టివల్ అని ఎక్కువ మంది స్టాల్స్ పెట్టలేదన్నమాట. ఇక్కడ వెజిటబుల్స్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటాయి అండ్ ప్రైజింగ్ కూడా రీజనబుల్గా అనిపిస్తుంది. బట్ అవే మన ఇంటి దగ్గర తీసుకుంటే ప్రైజింగ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మేము కొన్ని వెజిటబుల్స్ తీసేసుకున్నాము అండ్ ఉగాది పచ్చళ్ళలోకి చింతపండు కావాలి అన్నారు. సో చింతపండు కావాల్సిన సరుకులన్నీ తీసేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉగాది ఫెస్టివల్ అప్పుడు నాన్ వెజ్ అనేది కంపల్సరీ తింటారనమాట. ఉగాది రోజు చికెన్ ముక్కను కానీ మటన్ ముక్కను కానీ పళ్ళెంలో కొడితే కాశీలో గంట కొట్టినట్లు అని మా సైడ్ నమ్ముతారు. బట్ మా అత్త వాళ్ళ ఇంట్లో ఏంటంటే కంప్లీట్ వెజ్జే తినాలన్నమాట ఉగాది రోజు. సో అంత పద్ధతిగా చేస్తారు. ఆంధ్రాలో అందరూ తింటారో లేదో తెలీదు, బట్ మా ఇంట్లో మాత్రం కంపల్సరీ నాన్ వెజ్ తింటారనమాట. అప్పట్లో నాన్ వెజ్ అనేది ఎక్కువ తినరు కాబట్టి ఇలా పండగలప్పుడైనా తింటారు అనే రూల్ లాగా పెట్టారేమో అని అంటుంది మా మమ్మీ. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదా. ఒకప్పుడు తెలంగాణ ఆంధ్ర అంతా ఒకటే అనుకున్నాం, కానీ ప్లేస్ని బట్టి ట్రెడిషన్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది నాకు పెళ్ళైన తర్వాతనే తెలుస్తుంది. కానీ ఈ స్టేజ్ కూడా బాగుంటుంది కదా. చిన్నప్పటి నుంచి ఒక పద్ధతులు ఫాలో అవుతాం అండ్ ఇప్పుడు కొత్త కొత్త పద్ధతులు అనేది తెలుసుకుంటూ ఉంటాం. ఇక మా పండగ విషయానికి వస్తే కావాల్సినవన్నీ తీసేసుకున్నాము. పూలు మాత్రం చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయండి. ఒక్క మూర మల్లెపూలు 50 రూపాయలంట. అస్సలు తగ్గనంటే తగ్గనన్నారు. సో ఫైనల్గా తీసేసుకొని కుండ తీసుకొని మేము ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో కొంచెం సేపు షాపింగ్ చేయగానే స్నానం చేసింది కాస్త చెమట స్నానం మళ్ళీ అయిందనమాట. ఈ డెకరేషన్ వచ్చేసి మా అల్లుడిని ఉగాది లాగా సెలబ్రేట్ చేసి ఫోటో తీద్దాము అని చెప్పేసి ఇలా డెకరేట్ చేసాము. చిన్న మామిడాకులతో మామిడి చెట్టు చేసి దానికి కాయల్లాగా పెట్టాము. చిన్నోడికి ఇప్పుడు 4th month running అనమాట. సో అందుకని షడ్రుచులతో నెంబర్ 4 అని వేసాము. పెసరపప్పుతో ఉగాది అని రాసాము. సో ఇలా సింపుల్గా డెకరేట్ చేసి తనని కూర్చోబెట్టాము. చిన్నోడు చాలా బాగా ఎంజాయ్ చేశాడు. బట్ అస్సలు నవ్వలేదు, ఒక్క ఫోటోకి కూడా నవ్వలేదు, అలానే ఏడవలేదు, సైలెంట్గా కూర్చొని ఉన్నాడు. చాలా కష్టపడితే ఒక్క ఫోటోలో లైట్ స్మైల్ ఇచ్చాడనమాట. మేము చిన్నోడిని ఫోటోషూట్ చేస్తూ ఉంటే మా అత్తమ్మ ఆలోపు భక్షాలు చేస్తున్నారనమాట. మేము వీటిని బొబ్బట్లు అంటాం, మా అత్తమ్మ వాళ్ళు భక్షాలు అంటారంట. దీంట్లోకి కాంబినేషన్గా మామిడికాయ చట్నీ చేశారు. అస్సలు అద్దరిపోయిందంటే అద్దరిపోయిందండి. పద్ధతులు మారినప్పుడు ఇలాంటి అడ్వాంటేజెస్ చాలా ఉంటాయి, కొత్త కొత్త టేస్టులు తెలుస్తూ ఉంటాయి.
మీలో ఎవరైనా నెక్స్ట్ టైం భక్షాలు చేస్తున్నప్పుడు ఇలా మామిడికాయ చట్నీతో ట్రై చేయండి, వేరే లెవెల్ ఉంటుంది. సో ఫైనల్గా వంటలన్నీ చేసేసి ఇలా దేవుడి దగ్గర పెట్టామన్నమాట. వంటలన్నీ కూడా అదిరిపోయినాయి. మా అత్తమ్మ అన్ని వంటలు అదరగొట్టేశారు. మా అత్తమ్మ అయితే చాలా ఐటమ్స్ చేశారు. బీరకాయ కర్రీ, పులిహోర, పూర్ణాలు, పకోడీ, ఇలా బోల్డ్ అన్నీ చేశారనమాట. ఫుల్గా తినేసి ప్రశాంతంగా పడుకున్నాము. సో ఈ ఉగాది అనేది నేను చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ చేయండి. Thank you so much for watching.